Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆల్రెడీ ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధానికి సంబంధించి అనేక వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఇజ్రాయెల్ డ్రోన్స్ దాడి కూడా చేయడానికి ప్రయత్నించింది, అయితే ఇరాన్ దాన్ని తిప్పికొట్టింది. ఇదే నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా ఆ రెండు దేశాల మధ్యలో జరుగుతున్న దాని మీద చర్చ జరుగుతోంది. ఎందుకు ఇరాన్ ఇంత ఘాతుకాన్ని కొడిగట్టింది, అలాగే ఇజ్రాయెల్ ఎందుకు ఇరాన్ మీద ఇంత పగబట్టింది, అలాగే డొనాల్డ్ ట్రంప్ ఎందుకని చెప్పి ఇరాన్కి మళ్ళీ ఒక గడువునిచ్చారు అనే దాని మీద ఆల్రెడీ గతంలో మనం మాట్లాడుకున్నాం. ముఖ్యంగా ఇరాన్ చేస్తున్నటువంటి ఈ అణు పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అది ప్రపంచానికే ముప్పు అంటూ ఇటు ఇజ్రాయెల్ కావచ్చు, అటు అమెరికా కావచ్చు, ఇద్దరూ చేస్తున్నటువంటి ఆరోపణలు. ఇంకొక మాట కూడా మనం అనుకున్నాం ఏంటంటే, ఇరాన్ చేస్తున్నటువంటి ఈ అణు పరీక్షలు అమెరికాతో కలిసి కొలాబరేటివ్గా చెయ్యాలి అని చెప్పి ప్రతిపాదన. ఒకవేళ చెయ్యని పక్షంలో ఖచ్చితంగా ఆంక్షలు పెడతాం, ఆంక్షల తర్వాత ఎగదోసి యుద్ధం అన్నటువంటి పాయింట్ కూడా మనం చూస్తూనే ఉన్నాం ట్రంప్ మాట్లాడినటువంటి దానికి. ఇక ఇజ్రాయెల్ ప్రధాని కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎవరైతే ఖొమైనీ, ఇరాన్ సర్వ అధ్యక్షుడు ఖొమైనీని అంతమొందించడమే లక్ష్యం, అది జరిగితేనే యుద్ధం అనేది పూర్తిగా ఆగిపోతుంది, సమస్య కూడా సమస్య పోతుంది అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఇవి మాత్రమే కాకుండా ఇక ఇరాన్ సైడ్ నుంచి చూస్తే అసలు ముందు ఇక్కడ భారతదేశం పరిస్థితి ఏంటి? ఇరాన్ మోడీని గౌరవిస్తోంది ఒక రకంగా. ఇరాన్కి భారతదేశానికి ఉన్నటువంటి దౌత్యపరమైనటువంటి ఒప్పందాలు కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, అన్నీ కూడా కాయిన్కి ఒకవైపే మనం చూడాలి. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితిని, ఇరాన్కి ఉన్నటువంటి మద్దతుని, అలాగే ఇరాన్కి వ్యతిరేకంగా ఎవరున్నారు, ఇరాన్ని తప్పుపట్టే వాళ్ళు ఎవరు అని చూసినప్పుడు భారత్ తటస్థంగా ఉండడంలో తప్పులేదు. కానీ ఇక్కడ ఇరాన్ ఒక అడుగు ముందుకేసి భారత్ని కూడా కవ్విస్తోంది, పాకిస్తాన్ని అడ్డం పెట్టుకొని భారత్ని కవ్విస్తోంది. సో ఇజ్రాయెల్ని ఒక దేశంగా కూడా గుర్తించడానికి ఇష్టపడనటువంటి ఇరాన్ సర్వాధ్యక్షుడైనటువంటి ఖొమైని ఇటు పాకిస్తాన్కి మద్దతుగా మాట్లాడాడు. అలాగే ఇరాన్కి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, లేదంటే మంత్రులు కావచ్చు, దానికి సంబంధించినటువంటి వాళ్ళు పాకిస్తాన్కి మద్దతుగా, ముఖ్య ముఖ్యంగా ఇరవై ఒక్క ముస్లిం దేశాలు కూడా ఇరాన్కి మద్దతుగా ఈరోజు మాట్లాడుతున్నాయి. అలాగే పాకిస్తాన్ని ఇందులో ఎరది తీసుకొచ్చి భారత్ని కవ్వించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇజ్రాయెల్తో కూడా మనకి ఉన్నటువంటి సత్సంబంధాలు, అలాగే అమెరికాతో ఉన్నటువంటి సత్సంబంధాలు, ఈ ట్యాక్స్లు కావచ్చు, ఇవి కావచ్చు, అవన్నీ పక్కన పెట్టేస్తే మిగతా విషయాల్లో సో ఇప్పుడు ఎలా ఉంది పాయింట్ అని చూస్తే కనుక ఈ రెండు దేశాలకి సంబంధించి ఇస్లామిక్ ఆర్మీని ఏర్పాటు చేయాలి అంటూ ఇరాన్ జనరల్ రెజాయి చేసినటువంటి వ్యాఖ్యలు. అలాగే పాకిస్తాన్ చూస్తూ ఊరుకోదు, పాకిస్తాన్ అణ్వాయుధ యుద్ధంలో కూడా పాల్గొంటుంది, ఇరాన్కి మద్దతుగా వస్తుంది అని. అంటే ఇక్కడ మతాన్ని అడ్డం పెట్టుకుని ఉన్న స్నేహాన్ని కూడా వదిలేసుకున్నారు. అలాగే ప్రజల గురించి కూడా పట్టించుకోవట్లేదు, కేవలం వారి మూఢత్వం, వాళ్ళ మూర్ఖత్వం అనుకోవాలి ఇంకా. సో ఇప్పుడు ఏంటి, ఇరాన్ కనుక ఒకవేళ భారత్ కనుక ఇజ్రాయెల్కి మద్దతుగా ఉండి ఇరాన్ అణుపరీక్షలు ఆపాలి అని మాట్లాడితే ఇటు పాకిస్తాన్ని తీసుకొచ్చి పాకిస్తాన్ అణుబాంబులు చూస్తూ ఊరుకోవు, పాకిస్తాన్ మాకే మద్దతుగా ఉంటుంది అంటూ. సో ఇక్కడ పాకిస్తాన్ వచ్చిందంటే ఆటోమేటిక్గా చైనా కూడా వచ్చి చేరుతుంది. అది ఇరాన్తో చేరుతుందా లేదా పాకిస్తాన్కి మద్దతుగా ఉంటుందంటే హండ్రెడ్ పర్సెంట్ పాకిస్తాన్కి మద్దతుగానే ఉంటుంది.
సో ఇక్కడ భారత్ తటస్థ వైఖరి ఎంతవరకు పనిచేస్తుంది అంటే ఇద్దరి మధ్యలో శాంతి ఒప్పందాలకి పనిచేస్తుంది తప్ప రేపన్న రోజు నిజంగా ఒకవేళ యుద్ధం ముదిరి మూడో ప్రపంచ యుద్ధం అని చాలామంది అంటున్నారు, ఏదో ఆ రెండింటి దేశాల వల్ల కూడా మిగతా దేశాలు ఎఫెక్ట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా భారతదేశానికి కూడా ఒక రకంగా కాస్త ముప్పు అయితే తప్పేటట్టుగా కనిపించట్లేదు. సో స మొత్తం సర్వసిద్ధంగా ఉండాల్సిందే భారతదేశం అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వీటి దృష్ట్యా. సో ఓవరాల్గా తీసుకున్నప్పుడు మాత్రం ఇరాన్ పట్ల ఉదారతను ప్రదర్శిస్తూనే తప్పు జరుగుతోంది అన్నప్పుడు ఖచ్చితంగా భారతదేశం ఒక తటస్థ వైఖరిని అవలంబించాలి. అలాగే ఇజ్రాయెల్ మిత్రదేశంగా ఉంది, ఇజ్రాయెల్ కూడా చెప్పాలి. ఇంకా మధ్యలో ట్రంప్ గారి మాటలు మనం చూస్తూనే ఉన్నాం. భారత్ పాకిస్తాన్ నా మాట విని ఏ విధంగా మరి యుద్ధాన్ని ఆపేసాయో అలాగే వీళ్ళిద్దరు కూడా ఆపేయాలని. ఇంకో పక్కనేమో ఇరాన్కి ఆయన welcome చెప్తున్నారు, ఎలాగా మీరు మాతోటి ఖచ్చితంగా టైఅప్ అవ్వాల్సిందే అని, మాతో కలిసి పనిచేయాల్సిందే అని. సో ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి వైరుధ్యం, ఒక పక్కన ఇజ్రాయెల్ ఇరాన్, ఈ రెండిట్లో ఉన్నటువంటి వైరుధ్యాన్ని ఎవరికి వాళ్ళు వాడుకుని పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు, అలాగే ఎగదోసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి చూద్దాం, భారతదేశ వైఖరి ప్రస్తుతానికైతే తటస్థంగానే ఉంది. బట్ ముందు ముందు పరిస్థితులు ఎలా మారతాయి, ఏం జరుగుతుంది, ఒకవేళ పాకిస్తాన్తో కలిసి ఇరాన్ భారతదేశం మీద యుద్ధం ప్రకటించే అవకాశం ఏమైనా ఉంటుందా, వేచి చూడాల్సిందే. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.